హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్ది స్టార్ట్ చేసి 19వ రోజు అండి. ఈరోజు గురుస్వామి గారు రాలేదు, అందుకని చెప్పేసి పంతులు గారు అయితే చేశారు. పూజ అయితే బాగా జరిగిందండి. ఫస్ట్ గణపతి పూజ చేశారు. దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చారండి. చాలా బాగా జరిగింది. దాతలు కూడా రాలేదండి. లాస్ట్లో వచ్చి భోజనం అయితే చేశారు. ఇంకా పంతులు గారే మొత్తం పూజ అయితే చేశారు ఇక్కడ గణపతి దగ్గర. పీఠకం దగ్గర అయితే ఇంకా అందరు కలిసి చేశారు. ఈరోజు పంతులు గారు ఉన్నారని చెప్పేసి రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ్ అన్ని video లు అయితే తీసాను చూడండి. చక్కగా గుడి, ఈయన వచ్చేసి ఆంజనేయ స్వామి. ఇంకా పీఠకం దగ్గర అయితే దీపం వెలిగించారండి. వెలిగించి పూజ అయితే స్టార్ట్ చేయించారు. ఫస్ట్ గణపతి పూజ చేసి తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర పూజ, తర్వాత అయ్యప్ప స్వామికి చేశారండి. చాలా బాగా జరిగింది. చక్కగా దగ్గరుండి పూజ అయితే జరిగింది, చాలా బాగా జరిగింది. తర్వాత నివేదన చేసి హారతి అయితే ఇచ్చామండి. చక్కగా గణపతికి, కుమారస్వామికి, ముక్కంటికి, అయ్యప్ప స్వామికి అయితే హారతి ఇచ్చాము. తర్వాత నక్షత్ర హారతి అయితే వెలిగించామండి. అందరూ హారతి తీసుకున్నారు. అందరూ హారతి తీసుకున్న తర్వాత నక్షత్ర హారతి వెలిగించి స్వామికి చూపించామండి. పూజ డైలీ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఏ ఆటంకాలు కలగకుండా మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతోనే ఇలా పెడుతున్నాము. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇంక ఇక్కడ వచ్చేసి స్వామి శరణఘోష అయితే చెప్తున్నారు. శరణఘోష చెప్పిన తర్వాత నక్షత్ర హారతి వెలిగించారు. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి నక్షత్ర హారతి చూపించారు. చక్కగా చూపించి స్వామివారికి ఇస్తున్నారు. తర్వాత అందరు తీసుకున్నారు. డైలీ అయితే ఇలాగే జరుగుతుందండి, చాలా బాగా జరుగుతుంది. ఇంకొక 41 రోజు అయితే ఉంది. అలాగే చక్కగా ఇలాగే రోజు జరుగుతూ ఉండాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఇంకా మంత్రపుష్పం ఇచ్చి పూజ అయితే చేయించారు స్వామివారు.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వారు దండం పెట్టుకొని అన్నదానం అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా మేము వచ్చేసి శివయ్య దగ్గర పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి అందరు చూడండి రైస్ అయితే బల్లల మీద పెడుతున్నారు. అక్కడ పూజ జరుగుతుంటే ఇక్కడ జరిగిపోతూ ఉంటుంది. ఇవాళ కార్తీక మాసం లాస్ట్ కదండి. ఇంకా చక్కగా శివయ్యకి అభిషేకాలు అయితే జరిగినాయి గుడిలో. జరిగి చక్కగా అలంకరణ అయితే చేశారు చూడండి. తర్వాత ఇక్కడ కూడా నివేదన చేసాం. ఇవాళ వచ్చేసి స్పెషల్ గోధుమ రవ్వ కేసరి, చింతపండు పులిహోర, స్వాములకి సద్దండి ఇది. తర్వాత వచ్చేసి బీరకాయ టమాటా పచ్చడి, ఆలు గుజ్జుకూర అండి ఇది. ఇది వచ్చేసి ములక్కాయ టమాటా వంకాయ కలిపి గుజ్జుకూర, పాలకూర పప్పు చేశారు ఈరోజు. పప్పు నిన్న దోసకాయ పప్పు చేశారు. ఇది వచ్చేసి రైస్ అండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు మజ్జిగ అయితే చేస్తున్నారు. ఇంక ఇవన్నీ నివేదన వెళ్ళిన తర్వాత మజ్జిగ చేసేసి ఇవాళ కొంచెం లేట్ అయింది అంతే. తర్వాత ఇంకెక్కడ శరణాలు చెప్తున్నారండి స్వాములకి. శరణాలు చెప్పేసి సద్ది అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వడియాలు, రైసు, సాంబారు అయితే చాలా బాగున్నాయండి ఈరోజు. ఇవాళ చాలామంది వచ్చారండి. సివిల్స్ కూడా చాలామంది వచ్చారు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇవి వచ్చేసి మజ్జిగ. ఇంకా పూజ అనంతరం చూడండి స్వామివారి దగ్గర ఎలా ఉందో పీఠకం దగ్గర. తర్వాత వడ్డన చేసే వాళ్ళు అందరూ చక్కగా చక్కగా పెట్టి ఫ్లోటింగ్ చాలామంది వచ్చేసరికి హడావిడి అయిపోయింది. కొంతసేపు స్లోగా ఉంటుంది, కొంతసేపు హెవీగా వెళ్ళిపోతానే ఉంటుందండి. అసలు చాలామంది ఒకేసారి వచ్చేస్తారు. లంచ్ టైం కాబట్టి ఒకేసారి వస్తూ ఉంటారు. ఇంకా కర్రీస్ అన్నీ గిన్నెల్లోకి తీసుకుంటూ ఉండాలి అలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి మా బావండి రైస్ పెడుతున్నారు చూడండి. చక్కగా స్వాములందరూ అయిపోయిన తర్వాత సివిల్స్ కూడా వస్తారు. మధ్య మధ్యలో కలుస్తూ ఉంటారండి. ఇంకా వాళ్ళకు కూడా పెట్టేస్తూనే ఉంటాము ఒక పక్క. ఇంకా అన్నీ చూసుకుంటా సరిపోతాయా సరిపోవా అన్నట్లు కర్రీస్ అయితే ఎక్కువ చేసేసుకుంటామండి. ఎంతమంది వచ్చినా పెట్టేలాగా. ఇంకా రైస్ అయితే వండుతూనే ఉంటారు. చూడండి భక్తులు ఎలా ఉన్నారో. మా స్వామి అంతా అన్నం అంతా తీసుకుంటూ ఉంటారు. భలే హ్యాండ్ అయితే చాలా నొప్పి వస్తుందండి, అది పెడుతూనే ఉంటారు రైస్. 3 o'clock వరకు పెడుతూనే ఉండాలి కాబట్టి మార్చుకుంటూ మార్చుకుంటూ ఉంటారు అందరూ.
విసుగు అనిపించకుండా చేస్తారండి చాలా బాగా. చూడండి, శివస్వాములు, అయ్యప్ప స్వాములు అందరు ఉన్నారు చాలామంది. చక్కగా కూర్చొని తింటారండి అందరూ. చక్కగా కూర్చొని, నిలబడి నుంచునే వాళ్ళు నిలబడి అలా తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్తూ ఉంటేనే తగ్గిపోతూ ఉంటుందండి, జనం ఎక్కువ అనేది ఉండకుండా ఉంటుంది. వచ్చిన వాళ్ళు వచ్చినట్లు తింటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా రేపటికి కూరగాయలు అయితే సర్దుకుంటున్నారండి అక్కడ. చూడండి, ఇది గుడి బయట. ఇంక ఇక్కడ వాటర్ అవన్నీ పెడుతూ ఉంటారు. పిల్లలు చాలా బాగా చేస్తారు. ఇవాళ వచ్చేసి కర్రీ సరిపోలేదండి, ఇంకా అందుకని చెప్పేసి అప్పటికప్పుడు టమాటాలు కట్ చేసి టమాటా కర్రీ అయితే వండారు. పోపేసి టమాటా ముక్కలు వేసేసారు. ఈ యొక్క చాలా విసుగు అనిపించకుండా చాలా బాగా చేస్తుంది. లాస్ట్ వరకు ఒక్క స్వామి కూడా వెళ్లకుండా అన్నం పెట్టడమే మేము అనుకున్నది. దీంట్లో వచ్చేసి ఇంకా టమాటాల ఉప్పు వేశారు. మగ్గించుకోవాలి బాగా చక్కగా మూత పెట్టుకొని. మగ్గిన తర్వాత ఇలా ఉంటుంది. పసుపు వేసుకున్నారు, అల్లం అయితే వేశారండి. తర్వాత కారం అన్నీ వేసి చక్కగా అసలు చాలా బాగా టేస్ట్గా ఉంది. పచ్చి కొబ్బరి మిక్సీ వేసి వేశారు లాస్ట్లో. ఇంకా బియ్యం కూడా సరిపోలేదండి, బియ్యం రైస్ కూడా వండుతున్నారు ఇంకా మధ్యలో. ఇంక ఉప్పు సరిపోలేదని ఉప్పు అంతా వేసి చక్కగా చూడండి మళ్ళీ స్వాములకి స్టార్ట్ అయ్యింది. ఇంక ఇక్కడ ఈ స్వామి భోజనానికి వెళ్తే ఇంకా మా వారైతే వడ్డం చేశారు. మధ్యలో వెళ్తారండి ఈ స్వామి. ఇంకా అక్కడక్కడ మార్చుకుంటా రైస్ అది పెట్టుకుంటా చూసుకుంటా ఉండాలి కదండి. చాలా బాగా అయితే జరిగిద్ది. ఇందాక అక్కడ ఈ యొక్క పప్పు వేశారు కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి సాంబార్ వడ్డిస్తున్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లంచ్ అయితే చేస్తూ ఉంటారు. ఆ స్వామి సర్దికైతే వెళ్ళారు, ఇంకా అందుకని చెప్పేసి మా వారు వడ్డం చేస్తున్నారు. కొంచెం 3 o'clock వరకు బిజీగానే ఉండిద్దండి. 3 తర్వాత ఇంకా మొత్తం సర్దుకొని అక్కడ వాళ్ళు అక్కడ వెళ్తారు. చూడండి, ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు భోంచేస్తూ ఉంటుంటే వెళ్తూ ఉంటారు. వాళ్ళు చూసారా, లైన్ చాలా పెద్దగా ఉంది. సివిల్స్ కూడా చాలామంది వచ్చారు. చూడండి, అంతా లేడీస్ అందరూ వచ్చారు. పూజ చేయించుకున్న వాళ్ళు వచ్చారండి ఇవాళ చాలామంది, అందుకని చెప్పేసి ఇంతమంది ఉన్నారు. రోజైతే ఇలా జరుగుతుంది. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారా ఎంతమంది ఉన్నారో? ఒక్కసారిగా అయితే హెవీ అయిపోయిందండి గుడి మొత్తం, అసలు గాలి ఆడనంత ఇదిగా అయిపోయింది. ఒక్కసారిగా మళ్ళీ తగ్గిపోయింది. అయినా కానీ సర్దుకొని సర్దుకొని చక్కగా స్వాములు సర్ది అయితే చేశారు. ఈరోజు దాతలండి వీళ్ళు, వీళ్ళ పేర్లు అన్నదాత సుఖీభవ. Thank you for watching.